సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీఇంట్లోకి ఒకవ్యక్తి ప్రవేశించబో ప్రవేశించాడు. అతను ఎవరో నువ్వు అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు చెప్పే సందేశం ఏమిటి అంటే, మనకి కష్టం వచ్చినా బాధ వచ్చినా సరే జనరల్గా చాలామంది మనము అన్ని విషయాలు కూడా చాలామందికి ఫ్రెండ్స్ కానీ బయట వాళ్ళకని అలా మనకు తెలిసిన వాళ్ళకి అన్నీ కూడా చెప్పేసుకుంటూ ఉంటామండి. కానీ అలా చెప్పడం వలన మనము కొత్త సమస్యలను కొని తెచ్చుకోవటము అనేది మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. మన పేరెంట్స్కి అయితే చెప్పచ్చు కానీ, లేదా తోబుట్టువులు కూడా కొన్ని విషయాలు చెప్పే ఉంటాయి, కొన్ని చెప్పకుండా ఉంటాయి. కానీ మనకు మనకు బాధ అనిపించినప్పుడల్లా ఆ బాధని వెంటనే వ్యక్తపరచుకోవడానికి జనరల్గా మనము స్నేహితులకి, మన తోటి వారికి, పక్కనుండే వారికి కూడా చెప్పేస్తుంటామండి. అది అన్ని సమయాల్లో కూడా మంచిది కాదు. ఆ విషయాన్ని తెలియజేయడానికి అమ్మవారు ఒక చిన్న కథ రూపంలో మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. అంటే ముందుగా మన జీవితంలో జరగబోయే వాటికి సూచనగా మనకి అమ్మవారు ఇలాంటి సందేశాలు మనకి పంపిస్తూ ఉంటారు. చాలామందికి ఈ సందేశాలు వినటం వల్ల ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. అంటే మనం చేసే తప్పేంటో వాళ్ళు తెలుసుకోగలిగి ఆ తప్పు నుంచి వాళ్ళు బయటపడాలని అమ్మవారి ఉద్దేశం అండి. అయితే ఒక ఫ్యామిలీ ఉంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరూ కూడా మంచివారే. వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తాయన్నమాట. అయితే ఆ భార్య అనేది వాళ్ళ ఫ్రెండ్, బాగా క్లోజ్ ఫ్రెండ్ ఉంటుంది. ఆమెకి ఈ విషయాలన్నీ కూడా ఇలా గొడవైంది, ఇలా తిట్టుకున్నాము, ఇలా అనుకున్నాము, అలా అనుకున్నాము అని ప్రతి విషయాన్ని కూడా ఆ అమ్మాయికి చెప్పడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయికి ఈమంటే చాలా ఈర్ష్య. మంచి ధనము, మంచి మొగుడు, మంచిగా సంపాదిస్తున్నారు, ఇద్దరు కూడా మంచిగా ఉంటున్నారు అనేది ఒక రకమైన జెలసీ ఫీలింగ్ అండి. కానీ ఈ అమ్మాయితో మాత్రం చాలా ఉద్యోగం చేసే అమ్మాయితో చాలా మంచిగా ఉంటుంటుందన్నమాట. కానీ లోపల లోపల ఒక ఈగో ఫీలింగ్ అనేది దాంతో ఆమె కుళ్ళు అనేది పెంచేసుకొని వాళ్ళ జీవితాలని ఎలాగైనా నాశనం చేయాలని ఆమె అనుకుంటుంది. అలాగే అక్కడ పనిచేస్తున్న వాళ్ళ ఆయన పనిచేస్తున్న దగ్గర వేరే వాళ్ళతో ఆయన మాట్లాడడము, చనువుగా ఉండటము, ఇవన్నీ కూడా ఆమె తెలుసుకుంటుంది. అక్కడ కూడా ఒక ఫ్రెండ్ని ఏర్పరచుకొని ఆమె ద్వారా అన్ని విషయాలు తెలుసుకొని ఈమెకి లేనిపోనివన్నీ కూడా ఫోటోలు పెట్టడము, ఇలాగ ఇంకా ఎక్కువ ఎక్కువ వాళ్ళ ఆయన మీద ఇంకా ఎక్కువ అనుమానం వచ్చేలాగా చేయటము, ఇలాంటి పనులన్నీ చేస్తుంది. ఇద్దరు మంచిగా కలిసిపోయే సమయంలో ఈమె ఇంకా ఆజ్యం పోస్తూ ఉంటుంది. ఇలా ఆజ్యం పోయటం వల్ల ఆమె అన్నీ కూడా గుడ్డిగా నమ్మేసి వాళ్ళ ఆయనతో మా మాట్లాడకుండా ఉండటం, తినకుండా ఉండటము, అలా చేస్తూ చాలా పెద్ద గొడవ దాకా తీసుకొచ్చి ఇద్దరు కూడా మనస్పర్ధలు పెరిగిపోయి విడిపోయేదాకా వాళ్ళిద్దరూ కూడా వచ్చేయటం అనేది జరుగుతుందండి. అయితే ఈమె ఎప్పుడూ కూడా అమ్మవారి భక్తురాలు. ఎప్పుడూ కూడా ఈమె అమ్మవారిని పూజిస్తూ ఉంటుంది. ఒకరోజు ఈమె ఇలా పెడుతున్నప్పుడు ఆమెకి అనుకోకుండా ఒకరోజు కలలో అనిపిస్తుందన్నమాట. ఇంతకీ ఈమె ఇలా ఎందుకు చెబుతుంది, అయినా మా ఆయన గురించి ఫోటోలు తీసి పెట్టవలసిన అవసరం ఏమిటి అనేది సడన్గా నిద్రలో ఒక ఆలాపనలాగా ఆమెకు అనిపిస్తుంది. ఓహో, అయితే ఈమె మనతో మంచిగా ఉంటూనే మా ఇద్దరి మధ్య ఇలా గొడవలు పడడానికి దోహదపడుతుందన్నమాట. అయితే ఈమె ఏమి చేస్తుంది, ఈమె రోజు ఎక్కడికి వెళ్తుందని ఒకరోజు లీవ్ పెట్టుకొని ఆమె గురించి అబ్జర్వ్ చేయటం మొదలెడుతుంది. ఆమె ఏం చేస్తుంది, ఎవరి దగ్గర నుంచి విషయాలు సేకరిస్తుంది అనేది ఆమెకు తెలియకుండానే ఆమెని ఒకరోజు అబ్జర్వ్ చేస్తుంది. అప్పుడు ఆమె మాటలు వేరే వాళ్ళతో మాట్లాడడం, ఫోన్లో మాట్లాడడం, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆమె చెవిని పడుతుంది. ఓహో, ఈమెకి జలసి ఉంది, నన్ను జీవితాన్ని నాశనం చేయాలని ఈమె అనుకుంటుంది, అందువల్లే మనకి ఇన్ని సింపుల్గా పోయే వాటిని పెద్దవాటి దాకా తెచ్చుకున్నాను అని ఆమె అన్ని విషయాలు కూడా గుర్తిస్తుందండి. గుర్తించి అమ్మవారికి మనసులోనే సం thanks చెప్పుకొని, ధన్యవాదాలు చెప్పుకొని వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి మొహం మీదే మనకన్ని పూర్తి విషయాలు మనం మాట్లాడుకుందాము అని వాళ్ళ మధ్య ఉన్న స్పర్ధలన్నింటినీ కూడా పులి స్టాప్ అనేది పెట్టేసి మళ్ళీ వాళ్ళిద్దరూ చక్కగా కలిసిపోయి వాళ్ళిద్దరూ కూడా అన్యోన్యమైన జీవితంలోకి వచ్చే వస్తారండి. అయితే ఈ కథ ద్వారా మనకు చెప్పేది ఏమిటి అంటే, అమ్మవారు అనవసరంగా మీ యొక్క సొంత విషయాలు, మీ మనస్పర్ధలు, మీ గొడవలు కానీ ఏవైనా సరే, పర్సనల్స్ ఏమున్నా సరే అది మూడో వ్యక్తికి తెలియకూడదు. మన పేరెంట్స్కి చెప్పినా వాళ్ళు మన బాగు కోసం చూస్తారు కాబట్టి వాళ్ళకి చెప్పడంలో తప్పలేదు. కానీ ఇంకెవరి దగ్గర కూడా మీరు లూజ్ టాక్ చేయటం వల్ల మీ జీవితంలో ఎన్నో చిక్కులు అనేవి వస్తున్నాయి. అలాగే మీ ఇంట్లోకి ఒక వ్యక్తి, ఇలాంటి వ్యక్తి మీ జీవితంలో ఉన్నారు, ఆ వ్యక్తి నుంచి మీరు కోలుకోండి, అంటే జరగబోయే నష్టం నుంచి మీరు ముందుగా బయటికి రండి అని అమ్మవారైతే ముందు సూచనగా మనకి చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేశారండి. చాలామంది జీవితంలో థర్డ్ పర్సన్ వల్లే మనకి ఎన్నో కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాము. మన జీవితాలు నాశనమయ్యే స్థితికి కూడా వస్తూ ఉంటాయి. వాళ్ళు చెప్పే మాటలు మనం నమ్మే విధంగా ఉంటాయి. దాంట్లో కొద్దిగా వాస్తవం ఉన్నప్పటికీ కూడా మనం వాటికి ఎక్కువగా రియాక్ట్ అయ్యి మన బంధాలను తెంచుకునే స్థాయికి మనము వెళ్ళిపోవటము అనేది జరుగుతూ ఉంటుందండి.
కాబట్టి అమ్మవారు ఏం చెప్తున్నారు అంటే, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు వినండి, దాన్ని నిజమో కాదో పరిశీలించి అప్పుడు ఒక విషయానికి రండి. అనవసరంగా మీ బంధాలని తెంచుకోవద్దు. నిజంగా ఎదుటివారు తప్పు చేసి ఉంటే ఆ తప్పును మాన్పించడానికి ప్రయత్నించండి, కానీ అనవసర విషయాల కోసము మీ బంధాలని తెంచుకోకండి అని ఈరోజు చాలా చక్కటి సందేశం మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు.